హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో కాకరకాయ తినేస్తున్నావు ఈరోజు, ఏం కొత్త విశేషాలు అనుకుంటున్నారా? ఏం లేదన్నా, మా చెట్టుకైతే కాకరకాయలు అయితే పండేసాయి, అదే వచ్చేసాయి. హార్వెస్టింగ్ అయితే చేసేసుకుందాం అని అయితే కత్తిరి తీసుకొని అయితే వచ్చేసాను. కచక్ కచక్ అని కట్ చేసేస్తున్నాను ఒక్కొక్కటి. చూసేయండి కాకరకాయలు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి ఒక్కొక్కటి కచక్ కచక్ అని కట్ అయిపోతున్నాయి. కట్టింగ్ అయిపోయింది. చిన్న చిన్న పిందులు ఉన్నాయి, అవి అయితే వదిలేసాను. లావు లావుగా ఉండే వరకే కోసుకున్నాను నేను. చూసేయండి అవంతా ఇప్పుడైతే తరుక్కోవాలి నీట్గా. ఎంత పైన చెక్కు ఉంటుంది, చెక్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే ఫ్రై చేసేసుకోవడమే. చూపించేస్తాను చూసేయండి. నీట్గా చెక్ అయితే సర్రా సర్రా లాగేసి. మా మమ్మీ స్టైల్ అయితే ఇది. దాంట్లో మాకైతే భలే ఇష్టము మా మమ్మీ చేసేది కాకరకాయ. ఆ తొక్కంతా తీసేసి అయితే మధ్యలో కట్ చేసేస్తుంది, సూపర్ ఉంటుంది. చూపించేస్తా చూడండి. ఆ రెసిపీస్ అయితే ఇయ్యను. ఉప్పు, కల్లుప్పు, పసుపు అవి అయితే నీళ్ళు పోసేసి దుప్ అంట కింద మంట పెట్టేద్దాం. అంతా బాగా కడుక్కుంటుంది మా మమ్మీ, కాదు ఉడకబెట్టేస్తుంది. అవి అయితే మంట పెట్టేసి ఉడకబెట్టేసుకుంటే ఇట్లాగా లోపల దిగాల, దిగితే మెత్తగా ఉడికినట్టు. అప్పుడైతే దించుకొని అవి అయితే నీళ్ళు ఉంటాయి దాంట్లో, ఇట్లాగా అనాలా గట్టిగా. చూడండి ఎట్లా ఉంటుంది మా మమ్మీ, చూసేయండి. ఎందుకంటే అలాగైతే అనుకొని బాగా అనుకొని దాంట్లో అయితే మసాలా పెడుతుంది మా మమ్మీ. ఏ మసాలా అంటే చూపిస్తారు చూడండి. అన్నింటిని అనుకోవాలి, పెట్టండి కాదు అన్నీ అనుకోవాలి ఫ్రెండ్స్. శివరాత్రి వీడియోస్ అయితే వస్తాయి చూసేయండి. మంట పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, స్పూన్లో ఆయిల్ వేసేసి, అదే బండవుల్లో అయితే ఆయిల్ వేసేసి బాగా సరిపోయేంత వరకు వేయించుకుని సరిపోయేంత వరకు దాంట్లో పప్పులు వేసేసి, మినపప్పు వేసేసి ఆవాలు వేసేసింది మా మమ్మీ. చిటపట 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 అంటది. అంతే, ఇంకేముందు, దాన్ని బాగా కలిపెట్టేసుకుంటుంది.
బాగా వేయించుకుంటుంది మా మమ్మీ. చూసేయండి, కాకరకాయలు అయితే మా మమ్మీ పెట్టేది పప్పుల పొడి అయితే పెడుతుంది. పప్పుల పొడి అయితే పెట్టి ఫుల్లుగా ఆమెను వేసేస్తుంది. చూడండి, పప్పుల పొడి కనిపిస్తుందే? ఆ పప్పుల పొడి అయితే పెట్టేసి నిండా వేసేస్తుంది. అప్పుడైతే సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ మసాలా కింద పడినప్పుడు, సపా సపా తిరిగినప్పుడు,
ఎంత ఒక ప్యాకెట్?
కచ్చం కచ్చం మనం తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలాగైతే నీట్గా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మీడియంలో ఎంచుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ పెట్టేసినాక చూసేయండి. అలాగైతే అన్నిటికైతే మసాలా పెట్టేసుకుని అయితే మా మమ్మీ అయితే కాకరకాయలు రెడీ చేసేస్తుంది. మీలో ఎంతమంది కాకరకాయ తినరు కామెంట్ చేయండి. ఎంతమంది కాకరకాయ తింటారు కామెంట్ చేయండి. చేసిన వాళ్ళు చిన్న లైక్ చేసేయండి అని, సరేనా? చేసేస్తారు, నాకు తెలుసు చేసేస్తారు. కాకరకాయలు ఫ్రై చేసేదాకా మాట్లాడుకుందాం. శివరాత్రి అయితే ఉత్సవాలు ఇస్తాం మేము, ఉత్సవాలు జరుగుతాయి. అందుకని అయితే మా ఊర్లో నీసే చేసుకోము. అవ్వ అదెందుకంటే మేమైతే ఇచ్చేది మా ఊర్లో అయితే ఉభయాలు ఇస్తాము. మా ఇంటికాడంతా ఉభయాలు ఇస్తారు. అందుకని అయితే నీసు చేసుకోము మా ఊరంతా.
తీసుకో.
చూడండి, కాకరకాయ ఫ్రై దాంట్లో పచ్చడి వేసుకొని తింటుంటే చుప్పునుంటుంది. ఆ కాకరకాయ స్లో ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేసుకున్నాక ఫ్రై చేసేసుకోవాలి, అంతేను. అయిపోయినట్టే కాకరకాయ ఫ్రై.
అయితే మీకు ఎంతమందికి ఇష్టం కాకరకాయ అంటే?
అడిగేసా, ఎంతమందికి ఇష్టం కాకరకాయ చెప్పేయండి. Waiting for some time. ఇదండి కలిపెట్టేసుకుంటున్నాను. కాకరకాయని పక్కన పెట్టేస్తే మా చిన్న ఛానల్ని ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అన్న. మా ఛానల్ ఛానల్ని మీరు కాకుండా ఇంకెవరు సపోర్ట్ చేస్తారు. మీరు సపోర్ట్ చేస్తే మేము ఆ మైక్ చూపించాను కదా, మైక్ కన్నా డెవలప్మెంట్ అయ్యి పెద్ద మైక్లు అయితే కొంటాము. లైక్ షేర్ సబ్స్క్రయిబ్ అయితే చేసేసుకోండి. సరే అయితే కాకరకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది.
ఏమేం చేసిందా జానమ్మ?
ఇదిగోండి ఇప్పుడైతే పప్పుల పొడి అని చెప్పాను కదా, పప్పుల పొడి అయితే జల్లేసుకుందాం. వాటి మీద అయితే జల్లేసుకొని దింపేసుకుంటాం అంతే. కలిపెట్టేసుకొని అయితే దింపేస్తే మన కాకరకాయ వేడి వేడి ఫ్రై అయిన కాకరకాయ అయితే అయిపోయింది అంతే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రయిబ్. మన ఎన్నో వీడియోలకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటను మాత్రం టింగ్ అని నొక్కేయండి. మా చిన్న ఛానల్ అయితే సపోర్ట్ చేసేయండి అన్న. బాయ్. కాకరకాయ ఫ్రై బాయ్ బాయ్ అయిపోయింది. బాయ్.